Annyeong guys, welcome back to Sreenya vlogs, welcome back to another vlog.
Annyeong guys, another vlog.
ఈ రోజు అయితే మేము బీచ్కి వెళ్తున్నాము. ఏం బీచ్ అనుకుంటున్నారా? Keep guessing. అక్కడైతే 1 గ్రామ్ గోల్డ్ అండ్ బాదం పాలు ఫేమస్ అన్నమాట. సో ఇప్పుడు అర్థమైంది అనుకుంటా మేము ఏం బీచ్కి వెళ్తున్నాము.
So late చేయకుండా let's get into the video.
Okay, stay tune guys.
వీళ్ళేంటి బీచ్కి వెళ్తున్నామని చెప్పి ఎక్కడికో వచ్చారు అనుకుంటున్నారా? వెళ్తున్నామని చెప్పా కానీ ఎవరు వెళ్తున్నామని చెప్పలేదు కదా, అదే ఇప్పుడు చూపిస్తున్నా అనమాట. మేము ఇంకా మా అత్త వాళ్ళం కలిసి వెళ్తున్నాము, అందుకే అత్త వాళ్ళ ఇంటికి వచ్చేసాము. మేము వచ్చేసరికి అక్క వాళ్ళు అంతా రెడీ అయిపోయి ఉండడంతో మేము రాగానే స్టార్ట్ అయిపోయాము. ఇంకా మేమందరం కారులో ఎక్కి కూర్చుందాం రండి అంటే వీళ్ళేమో ఇక్కడ ఆడుకుంటున్నారు.
మేము బే ఆఫ్ బెంగాల్కి వెళ్తున్నాం.
మా ఇంటి దగ్గర నుంచి బీచ్ అయితే ఒక 2.5 అవర్స్ జర్నీ పట్టిద్ది. మేమైతే బ్రేక్ఫాస్ట్ చేయకుండానే స్టార్ట్ అయ్యాము, మార్నింగ్ లేట్ అయిపోయిద్దేమో అని చెప్పి. అయితే జంక్షన్లో ఒక దగ్గర హోటల్ కనిపిస్తే ఆగాము బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పి. మొన్న చెప్పాను కదా, మేమైతే 12 మెంబర్స్ ఉంటే 7 మెంబర్స్ దోశనే తీసుకున్నామని చెప్పి. దోశ is our favourite అనమాట, అందుకనే మ్యాక్సిమం అందరూ దోశనే ఆర్డర్ చేశారు. అందరికంటే వాడికే ఎక్కువ ఇష్టం దోశ, అందుకే వాడు చాలా ఎంజాయ్ చేసుకుంటూ తిన్నాడు. మాకంటే ముందు అత్త వాళ్ళు వచ్చేసారు కాబట్టి వాళ్ళు టిఫిన్ చేసి స్టార్ట్ అయిపోయారు ఇంకా మాకంటే ముందే. అంటే మాకు వాళ్ళ క్లిప్స్ తీయడం దొరకలేదు, వాళ్ళు తినేసి వెంటనే స్టార్ట్ అయిపోయారు, అందుకే మేము మాత్రమే ఉన్నామన్నమాట. హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ చేద్దాం అనుకున్నాం కానీ ఆగితే ఎక్కడ కుదురుతుందండి, మాకు ఒక 1.5 అవర్ ఇక్కడే సరిపోయింది. ఇక్కడే ఎక్కువ టైం వేస్ట్ చేస్తున్నామని చెప్పి డాడీ గట్టిగా అరిచేసరికి ఇంకా వెంటనే స్టార్ట్ అయిపోయాం మేము కూడా కంప్లీట్ చేసేసుకొని. టిఫిన్ కంప్లీట్ చేశాక మమ్మీ డాడీ టీ తాగితే తమ్ముడు కాఫీ తీసుకున్నాడు. ఇంట్లో అయితే తాగడు కానీ ఇలా బయటికి వెళ్ళినప్పుడు మాత్రం మ్యాండేటరీగా తాగుతాడు. అదేంటో మరి నాకు అర్థం కాదు. మీకు చెప్పడానికి చెప్తుంటేనే తెలుస్తుంది కదా నేను బీచ్కి వెళ్తున్న ఎక్సైట్మెంట్ ఎంత ఉంది అని. కానీ బీచ్ని చూసిన తర్వాత మాత్రం ఆ ఎక్సైట్మెంట్ మొత్తం పోయింది నాకు. ఎందుకనేది ముందు ముందు మీరే చూస్తారు ఎందుకు నేను అన్నాను అని. మేమైతే మచిలీపట్నం రీచ్ అయిన వెంటనే బీచ్ కంటే ముందు అక్కడ ఫేమస్ పాండురంగ స్వామి గుడికి అయితే వెళ్ళాము. సో బీచ్కి వెళ్ళినా వెళ్ళకపోయినా టెంపుల్ మిస్ అయితే మాత్రం మా మమ్మీ వాళ్ళు ఊరుకోరనమాట. సో ముందు టెంపుల్ తర్వాత బీచ్ అనుకుని టెంపుల్కి రీచ్ అయిపోయాము. ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ అయితే నాకు కొంచెం నార్త్ సైడ్లా అనిపించింది. లోపల టెంపుల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా ఒక రాయి మీద రాసి పెట్టి ఉంది. ఈ పిల్లర్స్ చూస్తేనే తెలిసిపోతుంది ఈ గుడి కట్టి చాలా ఇయర్స్ అయింది అని. ఈ గుడిలో పాండురంగ స్వామి స్వయంగా వెలిచిన దేవుడు అంట. టెంపుల్కి వెళ్ళేదే పీస్ఫుల్నెస్ కోసం కదా, అందుకే దర్శనం అంతా అవ్వగానే అక్కడే కూర్చుని కొంచెం సేపు అలా గుడిని చూస్తూ ఉంటే చాలా పాజిటివ్గా అనిపించింది నాకైతే.
సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయితే కోనేరు అని చెప్పవచ్చు. నేను ఇప్పటివరకు చాలా టెంపుల్స్ వెళ్ళా, కానీ కోనేరు ఉన్న టెంపుల్కి మాత్రం ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. చాలా ఎక్సైటింగ్గా అనిపించింది నాకైతే. వాటర్ అయితే అంత క్లీన్గా లేవు, అందుకే నేను వెళ్ళి వాటితో మా టుట్టు పాపి రాను రాను అన్నా కూడా వెంటనే తీసుకొచ్చేసాను నేను, వాళ్ళు కూడా ఆడుకుంటారని చెప్పి. వాళ్ళు కాలైతే పెట్టట్లేదు, వాటర్ క్లీన్గా లేవని చెప్పి. లాస్ట్కి ఎంతసేపటికో ఏం కాదు ఏం కాదు it's okay అని చెప్తే అప్పుడు పెట్టి ఆడుతున్నారనమాట. మా టుట్టు పాపి ఏమో తెలియదు కానీ నేనైతే వాళ్ళకంటే చిన్నపిల్లలా అయిపోయి ఆ వాటర్లో ఆడుకున్నాను. అప్పుడు ఎప్పుడో కాణిపాకం టెంపుల్లో చూశాను కోనేరు, మళ్ళీ తర్వాత ఇప్పుడే చూశాను. చిన్నప్పుడు ఎప్పుడో చూసినా కాణిపాకం కోనేరు నాకు ఇంకా గుర్తు. అక్కడ వాటర్ అయితే చాలా బాగున్నాయి, చాలా క్లీన్గా ఉన్నాయి. టుట్టు పాపి వాళ్ళు వాళ్ళు ముందు వెళ్ళిపోతున్నారని చెప్పి మాకు బాగా చెప్తున్నారంట. ఆ ఎక్సైట్మెంట్ ఏంటో పిల్లలకి ముందు వెళ్ళాలి అని చెప్పి, మేము వెనక వస్తున్నామని చెప్పి మా కార్లో కూర్చోకుండా వాళ్ళు ఆ కార్లో వెళ్ళిపోయారన్నమాట, ముందు వెళ్ళిపోతారని చెప్పి. ఫైనల్లీ బీచ్ అయితే రీచ్ అయ్యాము, కానీ మా ఎక్స్పెక్టేషన్స్ మాత్రం బీచ్ రీచ్ అవ్వలేకపోయింది. లిటరల్లీ అసలు బీచ్ వైబ్సే రాలేదు మాకు. నేను ఇప్పటివరకు చాలా బీచెస్ చూశాను, కానీ అన్నిటికంటే లాస్ట్లో ఇదే ఉంటుంది. అంతలా డిసప్పాయింట్ చేసింది బీచ్ నన్ను. వాటర్ క్లీన్గా లేవు, అక్కడ ఏరియా అంతా ప్లాస్టిక్తో నిండిపోయింది. అసలు మాకు తెలిసిన వాళ్ళు చెప్పడం అయితే bandar beach చాలా బాగుంటుంది, కానీ ఇప్పుడైతే ఏదో వర్క్ జరుగుతుంది అని, అందుకే అలా ఉంది అని. ఒకవేళ మీకు ఏదైనా రీజన్ తెలిస్తే do let me know. ఏం చేసావో తెలుసుకొని అంటారేమో, కానీ దానివలన బీచ్ అలా ఉంది, లేకపోతే బాగుండేది అని కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాం అంతే. బాగున్నా బాగోలేకపోయినా మనం పిక్స్ అండ్ వీడియోస్ తీసుకోవడం మాత్రం మ్యాండేటరీ కదా. అందుకే ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పుతుందా అన్నట్టు వచ్చాం కదా అని వీడియోస్ అండ్ ఇంకా పిక్స్ తీసుకుంటున్నాము. ఇక్కడ వేవ్స్ కూడా అంత ఎక్కువగా లేవు, ఎందుకో మరి నాకు తెలీదు ఎందుకు వేవ్స్ ఎక్కువగా లేవు అని అడిగితే డాడీ మాత్రం బీచ్ లోతు ఎక్కువ ఉండిద్ది, అందుకే వేవ్స్ ఎక్కువ ఉండవు అని చెప్పి చెప్పారు. మేము చెన్నై బీచ్కి వెళ్ళాము, వైజాగ్ బీచ్కి వెళ్ళాము. అక్కడ వేవ్స్ చాలా ఫోర్స్గా వస్తున్నాయి, కానీ ఇక్కడ వేవ్స్ అయితే అస్సలు లేవు. ఇంకా మేము వెళ్ళిన దగ్గర చాలామంది ఉన్నారని చెప్పి ఇంకొంచెం దూరం వస్తే ఎవరు లేరు. సో ఇంకా అక్కడికి వచ్చి ఆడుకుంటున్నాం మేము. మీరు ఇక్కడ ఉంటే టుట్టు పాపి ఎక్కడున్నారని అడుగుతారేమో. టుట్టు పాపి వాళ్ళకి కాళ్ళ నొప్పులు వచ్చేసి ఇంకా వాళ్ళు అక్కడ దగ్గరలో సంథింగ్ శివ స్టాచ్యూలా ఉంటే అక్కడ కూర్చున్నారు. ఇంకా మీకు ఇష్టం వచ్చినంతసేపు ఆడుకొని రండి అని చెప్పి. నాకైతే బీచ్కి వచ్చిన సాటిస్ఫాక్షన్ అస్సలు లేదు. నేనైతే బీచ్కి వెళ్ళంగానే చేసే మ్యాండటరీ థింగ్ ఏదన్నా ఉంది అంటే పేర్లు అందరివి రాస్తాను. ఇంకా చాలామంది పేర్లు రాశాను, కానీ అవి ఫొటోస్ తీసాము, వీడియో తీయడం కుదరలేదు. రాసిన క్లిప్స్ మటుకు ఇందులో ఇంక్లూడ్ చేశాను అనమాట. ఇంకా photos and video section complete చేసుకొని ఇంటికైతే చాలా డిసప్పాయింట్మెంట్తో స్టార్ట్ అయ్యాం మేము. నాకైతే బీచ్కి వచ్చిన సాటిస్ఫాక్షన్ అస్సలు లేదు. I'm sorry if Machilipatnam people hurt అయితే.
ఇంకా నైట్ అయిపోయింది. ఇంటికి స్టార్ట్ అవుదాం అనుకునే టైంలో బందర్కి వచ్చాము. 1 గ్రామ్ గోల్డ్ షాపింగ్ చేయకపోతే ఎట్లాగా అని చెప్పి మా అక్క సుధీర్ కేటీ షాప్కి తీసుకొని వెళ్ళింది. ఇమిటేషన్ జ్యువెలరీ ఉండిద్ది కదా, ఇన్స్టాలో సెర్చ్ చేసి గూగుల్ మ్యాప్ హెల్ప్తో మేము సుధీర్ కేటీ షాప్కి అయితే వెళ్ళాము. ఇక్కడ ఇమిటేషన్ జ్యువెలరీ చాలా బాగుంది, రీజనబుల్గా కూడా ఉన్నాయి ప్రైజెస్. మనం ఇన్స్టాలో చూసిన డిజైన్ ఏదైనా సరే స్టాక్ అవైలబుల్లో ఉంటే తీసుకోవచ్చు. ఇన్ కేస్ లేకపోతే అని అడుగుతారా, లేకపోతే మళ్ళీ తర్వాత నెక్స్ట్ రావాల్సిందే అండి. మా అక్క అయితే 2 invisible chains ఇంకా ఒక బుట్టలు తీసుకుంది. invisible chains అనేది ట్రెండ్ నడుస్తుంది కదా, మా అక్కకి చాలా నచ్చి తీసేసుకుంది అనమాట. ఒక 2 చైన్స్ తీసుకున్నట్టుంది invisible chains. ఇంక ఇక్కడ షాపింగ్ కంప్లీట్ చేసుకుని ఇంటికి స్టార్ట్ అయిపోయాము. వచ్చేటప్పుడు అయితే మాతో టుట్టు పాపి ఎవరు లేరు, కానీ వెళ్ళేటప్పుడు మాత్రం మాతో టుట్టు కూర్చున్నాడు. సో మాకైతే ఫుల్ టైం పాస్ అయిపోయింది. వెళ్తున్నంతసేపు లోడా లోడా
వాగుతూనే ఉంటాడు. టుట్టు ఉంటే అసలు టైమే తెలియదు అనమాట. సో అట్లా మాట్లాడుతూ మాట్లాడుతూ మేము మా ఊరు కూడా రీచ్ అయిపోయాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే do like, share and subscribe to Sreenya vlogs.